నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. BASS best available schools scheme ఈ విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కారణం బకాయిలు ఇంకా చెల్లించకపోవడంతో ఈ స్కీమ్లో చదువుతున్న విద్యార్థులు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. స్కూల్కు అనుమతి ఇవ్వడం లేదు రావడానికి. 2008, 2009లో ఈ స్కీమ్ ప్రారంభించబడింది. అప్పుడున్న ముఖ్యమంత్రి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. వెనకబడిన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో కాకుండా మంచి ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకోవడానికి ఇది అవకాశం. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఇది. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పథకాలు ఎస్సీ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ మరియు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ప్రతి విద్యార్థికి కావలసిన విద్యా ఖర్చులు, ట్యూషన్ ఖర్చు, బోర్డింగ్, యూనిఫామ్, పుస్తకాలు అన్నింటినీ ప్రభుత్వమే భరిస్తుంది. వాళ్లకు అంటే స్కూల్ ఫీజు కానివ్వండి, బుక్స్ కానివ్వండి, అన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 237 స్కూల్స్ ఈ పథకంలో ఉన్నాయి. అయితే 25,000 మంది విద్యార్థులు ఈ పథకంలో చదువుతున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి రోడ్డు పైన ఉంది. అంటే ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 250 కోట్ల పైగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. బకాయిల కారణంగా ఈ పథకం ఇబ్బందులకు గురైంది. తీవ్ర సంక్షోభంలో ఉంది ఈ పథకం. దాంతో పాఠశాలల్లో విద్యార్థులకు క్లాసులకు రానివ్వడం లేదు, హాస్టల్ సదుపాయం లేదు. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు బాగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అటు స్కూల్ నుంచి పంపించేస్తున్నారు, క్లాసులకు అటెండ్ కానివ్వడం లేదు. ఈ పరిస్థితి వల్ల తల్లిదండ్రులు ఆందోళనలో ఉన్నారు. ఈ పరిస్థితి వల్ల విద్యార్థుల హక్కులు ప్రమాదంలో పడతాయి. ఈ పథకం సమాజంలో వెనకబడిన వర్గాల ప్రజలకు ఉన్నత విద్య అందించే వేదిక. కానీ ఈ బకాయిలు, నిర్వహణలో లోపాల వల్ల పిల్లలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది ఆర్థిక సమస్య కాదు, పిల్లల విద్యా హక్కు పైన సమస్య. పిల్లల విద్యా హక్కు సమస్య ఇది. పిల్లల కలలు, BASS best available school scheme పిల్లల కలలు ఆగకూడదు. వారి విద్య మన రాష్ట్ర భవిష్యత్తు. ఈ సమస్యపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు స్పష్టంగా చెప్పారు, మీరు ఎక్కడ కూడా బకాయిలు ఉన్నా కానీ విద్యార్థులను బయట పంపకండి, వాళ్లను క్లాసులకు అటెండ్ అవ్వనియండి. విద్యాశాఖ అధికారులకు, కలెక్టర్లకు ఆదేశాలు స్పష్టంగా జారీ చేశారు. బకాయిల చెల్లింపులు కూడా చేయాలని చెప్పేసి చెప్పారు.
ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ స్పష్టంగా చెప్తుంది, బకాయిల పేరుతో పిల్లల చదువును నిలిపివేయటానికి వీలు లేదు. ఖచ్చితంగా పిల్లలను అనుమతించండి అని చెప్పి పిల్లలు ఈ స్కీమ్లో చదువుతున్న పిల్లలు యథావిధిగా వాళ్ళ క్లాసులు అటెండ్ కావచ్చు, వాళ్ళ హాస్టల్ సదుపాయం వాళ్ళు తిరిగి పొందొచ్చు. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ పథకానికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవాలని చెప్పేసి Balala Hakkula Sangham మరొక్కసారి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. Thank you.